Hi friends, welcome to VinodHrockz. దేశంలోని అతిపెద్ద పుణ్యక్షేత్రాలలో కేరళలోని శబరిమల అయ్యప్ప దేవాలయం కూడా ఒకటి. అలాంటి శబరిమల ఆలయ దర్శనాలపై కేరళ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఈ సంవత్సరం ఆన్లైన్లో బుకింగ్ చేసుకునే వారికి దర్శనానికి అనుమతిస్తున్నట్లు ప్రకటించింది. అలాగే ఒక రోజుకు గరిష్టంగా 80,000 టోకన్ల వరకే దర్శనానికి అనుమతిస్తున్నారు. కాకపోతే ఆన్లైన్లో బుకింగ్ చేసుకున్న వారినే అనుమతిస్తారు. అందువల్ల ఈ సంవత్సరం అయ్యప్ప దీక్ష తీసుకునేవారు ముందుగానే ఆన్లైన్ బుకింగ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. పోయిన సంవత్సరంలో ఈ సంవత్సరం స్పాట్ బుకింగ్ అనేది రద్దు చేయడం జరిగింది. కావున శబరిమల యాత్ర చేయదలిచిన అయ్యప్పలు www.sabarimala.online అనే వెబ్సైట్లో వెళ్ళి తమ యొక్క దర్శనం టికెట్ను బుక్ చేసుకోండి. ఇలా ఎందుకు చేయవలసి వచ్చిందంటే, పోయిన సంవత్సరం కొంతమంది అయ్యప్పలు దర్శనం చేసుకోకుండానే తిరిగి వచ్చేశారు. ఈ సంవత్సరం అలా జరగకుండా ఈ నిర్ణయం తీసుకున్నట్లు కేరళ ప్రభుత్వం తెలిపింది. అందువల్ల యాత్రకు వెళ్ళే అయ్యప్పలు దర్శనం టికెట్ను బుక్ చేసుకొని అక్కడ ఎలాంటి ఇబ్బందులకు గురి కాకుండా యాత్రను విజయవంతంగా తిరిగి రావాలని కోరుకుంటున్నాను. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. యువర్స్ వినోద్.